తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు దాటిన విషయం మనందరికీ తెలుసు. ప్రతి దగ్గర కూడా ఆ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలు, అటు కూటమికి సంబంధించిన మంత్రులు, అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, మేము వంద రోజుల్లో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము అంటున్నారు. సంక్షేమ పథకం అనేది ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు అసలు. ఇది ప్రజా యువగళం అనేది వాళ్ళ మేనిఫెస్టో, వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఇది. దీని ప్రకారం ఒక్కటి కూడా సంక్షేమ పథకం అమలు చేయడం లేదు. వాళ్ళు ఇచ్చిన కరపత్రం ఇది. ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళు ఇచ్చిన కరపత్రం. ఇదా మంచి ప్రభుత్వం? ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయని ప్రభుత్వం మంచి ప్రభుత్వమా? ఇదా మీ మేనిఫెస్టో? మీ మేనిఫెస్టో ఇటువంటిదని తెలిసి బీజేపీ వాళ్ళు కూడా మీ మేనిఫెస్టోని ముట్టుకోవడానికి, మీ మేనిఫెస్టోని పట్టుకోవడానికి కూడా ఒప్పుకోలేదు అట్లేదు. మీరు వంద రోజుల గురించి మీ మంత్రులు కానీ, టీడీపీ ఎమ్మెల్యే కానీ వీళ్ళందరూ చేస్తున్నారు. మొన్న కూడా వరదలు వచ్చేటప్పుడు వరదలు వచ్చేటప్పుడు కూడా చాలామంది స్వచ్ఛంద సంస్థలు అక్కడ ఆకలి తీర్చారు. అలాగే ఆకలి తీర్చడానికి కోసం ప్రభుత్వ డబ్బుతో ఇది పెడుతున్నారు, దాన్ని సంక్షేమ పథకం అంటమా? అదేవిధంగా ఒకే రోజు అరవై ఐదు లక్షల పద్దెనిమిది మందికి పెన్షన్లు ఇచ్చామట. ఇంతకుముందు చేయలేదా? మీరు వచ్చేటప్పుడే చేస్తున్నారా? ఇది మా ప్రభుత్వం చేసింది కదా. మీరు మీ కార్యకర్తలు పంపించి చేస్తున్నారు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మీరు మీరు మీ కార్యకర్తలు పంపిస్తున్నారు. గతంలో మేము అధికారులతో మాత్రమే చేయించాం, వాలంటీర్లతోని అధికారులతో చేయించాం. సిగ్గు లజ్జ లేకుండా మీ కార్యకర్తలను పంపిస్తున్నారు. అవసరమా అంటున్నాను. మీరు వెళ్ళాలి, అధికారుల ద్వారా పంపిణీ చెయ్యాలి, వాలంటీర్ లేరు కాబట్టి. మరి కూర్మరాజుపేటలో మాట్లాడారు, మీ అందరికీ తెలుసు, అక్కడ ఆ రోజు విలేకరులందరికీ తెలుసు. మరి అప్పులు చేయకుండా నలభై వేల కోట్లు ఎలాగ వచ్చింది ఇంతవరకు? అప్పులు చేయకుండా నలభై వేల కోట్లు ఎలాగ వచ్చింది అంటున్నాను.
ఇవన్నీ వచ్చిన లేదు, అంతా కూడా లేదు. ఇది ఇలా ఉందన్నమాట పరిస్థితి. ఒకప్పుడు ఎన్టీఆర్కే ఎన్నుపోటు అనుకున్నాం, కానీ ఇప్పుడు ప్రజలకు కూడా ఈ ప్రభుత్వం ఎన్నుపోటు పొడుస్తుంది అనమాట. రెండు వేల పద్నాలుగులో ఎన్నుపోటు పొడిచారు, ఇప్పుడు మళ్ళీ ఎన్నుపోటు ప్రజలకు పొడుస్తున్నారు. అట్లేదు. గత ప్రభుత్వంలో ఒకసారి మీరు చూసుకోండి, అమ్మఒడి ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం, ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చాం, రజకులకు డబ్బులు ఇచ్చాం, టైలర్లకు డబ్బులు ఇచ్చాం, నాయి బ్రాహ్మణులకు డబ్బులు ఇచ్చాం, వైఎస్ఆర్ చేయూత ఇచ్చాం, అలాగే వైఎస్ఆర్ ఆసరా ఇచ్చాం, విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, జగనన్న తోడు, జగనన్న చేదోడు, ఇలా చెప్పుకుపోతుంటే ఇన్ని పథకాలు ఇచ్చాం. సంక్షేమ పథకం అనేది కనీసం ఒక్కటైనా ఇవ్వాలి కదా. పెన్షన్ ఇచ్చాము అంటారు, పెన్షన్ సంక్షేమ పథకం అనుకుంటున్నారా? పెన్షన్ అనేది సంక్షేమ పథకం కాదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం వచ్చి ఇచ్చి ఇవ్వచ్చు, ఇంకొక ప్రభుత్వం తీసేయవచ్చు. పెన్షన్ ఏ ప్రభుత్వం వచ్చినా తీయలేదు. పవన్ కళ్యాణ్ గారు విశాఖను తుక్కు చేస్తారన్నమాట. వాళ్ళ మాటలు నమ్మినందుకు ఇది ఇది వంద రోజుల పరిపాలన ఘనత అన్నమాట. ఆర్థికంగా వెన్నెముక ఉండేదాన్ని వెన్నెముక విరిస్తారు. అట్లేదు ఈ పరిపాలన చేయలేదు, ప్రజలు అడుగుతారు, లేదా ప్రజలు తిరుగుబాటు చేయొచ్చు. దీన్ని తప్పించుకోవడానికి డైవర్ట్ పాలిటిక్స్ అన్నమాట, ప్రజల మైండ్ మార్చడానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఎత్తులు కుయ్యెత్తులు ఇవి.